Welcome to Star four T V News. నేను మీ అంక శ్రావ్య. ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా చేప పిల్లల విడుదల కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా ఒక వెయ్యి పదహారు చెరువులున్నాయి. వీటన్నిటి మీద నూట తొంభై రెండు ప్రాథమిక మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా దాదాపు పదహారు వేల మంది మత్స్యకారులు జీవనోపాధి పొందుతున్నారని కరీంనగర్ డిస్టిక్ ఫిషరీస్ ఆఫీసర్ డాక్టర్ విజయభారతి తెలిపారు.
నా పేరు doctor Vijayabharathi, district fisheries officer Karimnagar లో పనిచేస్తున్నాను. ఈరోజు ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా చేప పిల్లల విడుదల కార్యక్రమం అయితే ఈ రోజు చేపట్టడం జరిగింది. కరీంనగర్ జిల్లాలో జిల్లా వ్యాప్తంగా మొత్తం మీద ఒక వెయ్యి పదహారు చెరువులు ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా నూట తొంభై రెండు ప్రాథమిక మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో బా దీనిలో దాదాపుగా పదహారు వేల మంది మత్స్యకారులు జీవనోపాధి పొందుతున్నారు. సో ఈ రోజు మొత్తం జిల్లా మొత్తం మీద కూడా రెండు కోట్ల ఇరవై లక్షల చేప పిల్లలను విడుదల చేయడానికి లక్ష్యంగా అయితే నిర్ణయించుకోవడం జరిగిందండి. వీటి విలువ రెండు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలుగాను ఉంది. ముఖ్యంగా ఈ రోజు ఈ కరీంనగర్ జిల్లాలో ముందుగా ఎల్ఎండి జలాశయం నందు చేప పిల్లలను విడుదల చేయడం జరిగిందండి. ఎల్ఎండి జలాశయంలో ముప్పై లక్షల చేప పిల్లలను మూడు రకాలైనటువంటి కట్ల, రోహు, మృగాల వెరైటీలను విడుదల చేయడం జరుగుతుంది. ఈ ఎల్ఎండి జలాశయంలో ఈ చేప పిల్లల విడుదల కార్యక్రమం ద్వారా దాదాపుగా ప్రత్యక్షంగా రెండు వేల ఐదు వందల మంది కుటుంబాలు, మత్స్యకార కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయి. అదేవిధంగా పరోక్షంగా ఒక పదకొండు పదమూడు పదమూడు వందల మంది లబ్ధి పొందుతున్నారు. ఈ విధంగా ముప్పై లక్షల చేప పిల్లలు వేయటం వలన దాదాపుగా ఎల్ఎండి రిజర్వాయర్లో ఉన్నటువంటి మత్స్యకారులకు పద పన్నెండు కోట్ల రూపాయల ఆదాయము సమకూరుతుందని మేము అనుకుంటున్నాము. సో మరొకసారి మత్స్యకారులందరూ కూడా మత్స్యకారులకు మా మత్స్యశాఖ నుంచి కూడా వివిధ పథకాలు అనేటువంటివి కూడా మేము ఇవ్వటం అయితే జరుగుతుంది. మత్స్యకారులందరూ ఈ పథకాలన్నింటిని కూడా సమర్థవంతంగా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరొకసారి మత్స్యకారులందరికీ కూడా ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.